హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం చేపల పులుసులో. ఇవాళ మా ఊరి చెరువులో చేపలు పట్టిర్రు. ఇవాళ నేను ఈ చేపలతో పులుసు పెడుతున్నా. వెనకట మన పెద్దవాళ్ళు చేసినట్టు చేసినానండి. ఈ వీడియో లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. మన పెద్దవాళ్ళు ఇలాగే చేసుకొని తినేదండి. ఈ చేపల పులుసులో వాళ్ళు వేసే ఇంగ్రీడియంట్ నేను వేస్తున్నా, మధ్యలో వేస్తుంది. ఈ చేపలు తింటే మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కదండి. బాడీలోని ప్రతి పార్ట్కి మనకి ఎంతో అవసరమైన చేపలండి ఇవి. ముఖ్యంగా కళ్ళకి చాలా ఉపయోగం వీటితోని. ఇప్పుడు మనం లేట్ చేయకుండా మన పెద్దవాళ్ళు చేసినటువంటి ఈ చేపల పులుసుని మనం చేద్దాం పదండి. ఇప్పుడు నేను దీనికి కేజీన్నర చేపలు తీసుకున్నానండి. ఇలా నీట్గా కడిగి పెట్టుకున్నాను. అర్ధగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ముక్క అనేది గట్టిగా ఉంటుంది, మెత్తబడదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ముక్కుడు పెట్టుకొని నాలుగు ఐదు స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకొని అవి వేయించుకోవాలి. ఒక పెద్ద సైజు రెండు ఉల్లిపాయలు ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అవి ఎర్రగా దోరగా గోలిన తర్వాత ఒక స్పూన్ ఫ్రెష్గా నూరిన అల్లం పేస్ట్ వేసుకోవాలి. అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. అంతా బాగా కలుపుకోవాలి. ఒక స్పూను పచ్చిధనాల పొడి వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం చింతపండు రసం ఒక గుప్పెడు పాత చింతపండు అండి ఇది. పాత చింతపండు అయితేనే చాలా టేస్టీ వస్తుంది చేపల పులుసు అనేది. ఇక్కడ చూడండి, చింతపండు అంతా పిండి అందులో వేసి పోసుకోవాలి. దీనికి కొన్ని వాటర్ పడతాయి, పోసేసుకున్న. దీనికి సరిపడే అంత ఉప్పు రెండు స్పూన్లు వేసుకుంటున్నా. పులుసులోకి కొంచెం ఉప్పు ఎక్కువనే పడుతుంది. ఒక చిన్న గంటన్నర కారం వేసుకుంటున్నా, సరిపోతుంది దీనికి. దీన్ని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో ఒక హాఫ్ స్పూను జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. ఏ పులుసులోకైనా కూడా మెంతిపిండి వేసుకుంటే అది వేరే టేస్ట్ వస్తుందండి, చాలా బాగా వస్తుంది టేస్ట్ అనేది. ఇప్పుడు మనం దీన్ని మసులుతుంటే, ఈ పులుసు మసులుతుంటే మనం కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని ఇందులో ఒక్కొక్కటి వేసుకోవాలి. లేదంటే ఆ పులుసు అనేది చిల్లుతుంది. నెమ్మదిగా వేసేసుకొని ఇప్పుడు మనం అన్నీ ఒకసారి మెల్లగా కలుపుకోవాలండి.
చేప ముక్కలు స్మూత్గా ఉంటాయి కదా, విడిపోకుండా కలుపుకోవాలి. ఒకసారి మూత పెట్టేసుకోవాలండి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని తీసి చూస్తే చూడండి సగం కుక్ అయినాయి. ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒకసారి మూత పెట్టేసుకొని మనం ఇక్కడ ఒక కొత్త ఇంగ్రీడియంట్, కొత్తదంటే కొత్తది కాదు, మన పెద్దవాళ్ళు వెనకట ఇలాగే చేసుకునేది chepala pulusu. రెండు ఉల్లిగడ్డలు, ఒక నాలుగైదు ఎండు కొబ్బరి ముక్కలు ఇలా కాల్చుకొని, అప్పుడు వాళ్ళు నిప్పుల మీద కాల్చుకునేది. మనకి ఇప్పుడు నిప్పులు అనేవి లేవు కదా, స్టవ్ మీద కాల్చుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అది ఇప్పుడు ఈ మసిలే పులుసులో వేసేసుకోవాలి. ఈ పేస్ట్ అనేది చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎంత బాగా టేస్ట్ వస్తుందో మీరే చెప్తారు. ఇప్పుడు మనం మొత్తం ఒకసారి మెల్లగా కలుపుకోవాలండి. ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఒక రెండు నిమిషాలు మనం పేస్ట్ వేసుకున్నాం కదా, అది కల్ మొత్తం కలిసేటట్టు కొద్దిసేపు ఉంచుకోవాలి. లాస్ట్కి మసాలా పొడి, గరం మసాలా పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా, మెంతి కూర మూడు కలిపిన ఈ ఆకుకూరని ఇందులో చల్లుకోవాలి. అంతే అండి. ఎంతో టేస్టీ అయిన మన పెద్దల కాలం నాటి వంటకం chepala pulusu అండి. మీరు ఇలాగే ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ చేపల కూర అనేది వండుకోగానే తినేదానికంటే మరుసటి రోజు తింటే చాలా బాగా టేస్ట్ వస్తుందండి. వెనుకట సాయంత్రం వండుకునేది అది పొద్దున తినేవాళ్ళు మన పెద్దవాళ్ళు. ఇప్పుడు మనం ఎప్పుడు వండుకున్నది అప్పుడే తింటున్నాం. అందుకే వాళ్ళు అలా ఉన్నారు, మనం ఇలా ఉన్నాం. ఈ చేపల్లో చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని కూడా మీకు తెలుసు కదా. మన బాడీలో ప్రతి ఒక్క పార్ట్కి ఇది చాలా అవసరం అండి చేపలు అనేటివి. ఇదండి ఇవాల్టి మన పెద్దల కాలం నాటి chepala pulusu కర్రీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మరి చూసినందుకు ధన్యవాదములు. మీ ఆర్గానిక్ ఫార్మ్.